మన దేశంలో ముస్లిం లు అంటే పరాయి వాళ్ళు అనే భావన పోవాలి. ఈ వ్యాఖ్యలు చేసిన వారు ఎవరనుకున్నారు? మాజీ మంత్రివర్యులు, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా ప్రజా సమస్యలపై పోరాడుతూ రెండు తెలుగు రాష్ట్రాలకు సుపరిచితులు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కేబినెట్, జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారి వద్ద ఏదైతే ముఖ్యమంత్రులుగా రాష్ట్రంలో పరిపాలించారో వారి ముందు పరిచయం అవసరం లేని పేరు, దళిత ముద్దుబిడ్డ, ఎల్ఎల్ఎం డిగ్రీ పట్టా పొంది ఇప్పుడు ప్రస్తుతం రాజ్యాంగం మరియు లౌకికవాదం అనే థీసిస్ పిహెచ్డి చేస్తున్న మన డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు వ్యాఖ్యలు చేయడం జరిగింది. వారు వ్యాఖ్యలు చేసిన సందర్భం, వారు ఏ విధంగా ఈ వ్యాఖ్యలు చేశారు అనే విశ్లేషణలో వెళ్లే ముందు మన డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు లాంటి వారు భారతదేశ ముస్లింల చరిత్ర గురించి ఇంత గొప్పగా చెబుతుంటే ఈ వ్యాఖ్యలను, వారి ఏదైతే ప్రసంగం ఉందో దాన్ని ప్రపంచం నలుమూలలా వ్యాప్తి చెందే విధంగా చేయడం మనందరి సామాజిక బాధ్యత. ఎందుకంటే ఇటువంటి చరిత్ర అనేది కేవలం ఇలా ఉన్నత విద్యావంతులు మరియు ప్రజా సమస్యలపై పోరాడిన ప్రజా నాయకులు చెబితే మనం విన్ని నలుగురికి తీసుకెళ్లడం అనేది అది ఎంత హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయ్ భాయ్ అనే లౌకికవాదాన్ని పెంపొందిస్తుందో దాన్ని మనం మాటల్లో చెప్పలేము. మాజీ మంత్రివర్యులు డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు ముస్లింల చరిత్ర గురించి వారు చేసిన వ్యాఖ్యలు ఒకసారి చూద్దాం.
ముస్లిం అనగానే మన మైండ్ ఇప్పుడు ఎట్లా తయారైపోయిందంటే, ఇండియన్ మైండ్ ఎలా తయారైందంటే వాళ్ళు పరాయి వాళ్ళు అనే ఒక అభిప్రాయం ఉంది. ఏ ముస్లిం కింగ్ కూడా పరాయి వాడు కాదు. ఈ దేశాన్ని ప్రతి ముస్లిం కింగ్ కూడా ఈ ఉపఖండానికి సంబంధించిన వాడే. ఇప్పుడు భారతదేశం కాదు, అప్పుడు భారతదేశం 1857 అప్పుడు భారతదేశం ఎలా ఉంది, 1947కి ముందు భారతదేశం ఏంటి, పాకిస్తాన్ భారతదేశం ఒకటే కదా. బ్రిటిష్ ఇండియా అంటే పాకిస్తాన్ ఇండియా కలిసి ఉంటుంది. లాహోర్ is centre, అప్పుడు ఢిల్లీ కాదు, యాక్చువల్గా Lahore is centre of political.
మన మాజీ మంత్రివర్యులు గారి ఏదైతే వ్యాఖ్యలు ఉన్నాయో దాన్ని ఒకసారి మనం విశ్లేషణ చేస్తే, ముస్లింలంటే ప్రస్తుతం భారతదేశంలో మరక, తురక, జిహాదీ, సెకండ్ క్లాస్ సిటిజన్స్ మరియు ముస్లింలు ఆ దేశం వెళ్ళిపోండి, ఈ దేశం వెళ్ళిపోండి అని చెప్పేవారే తప్ప ముస్లింల గురించి ఇంత విషం విద్వేషం విరజిమ్ముతున్నారు. కానీ ముస్లింలలో ఏదైతే చాయ్ షాపులు, పాన్ షాపులు, మెకానిక్ షాపులు, సైకిల్ షాపులు అంటూ బద్నాం చేసే వీళ్ళు ముస్లింల గురించి ఏదైతే ముస్లింలు భారతదేశం కోసం ప్రాణత్యాగాలు చేశారో చెప్పరు. ముస్లింలలో ఏదైతే వైస్ ప్రెసిడెంట్లుగా, మంత్రులుగా, కేంద్ర మంత్రులుగా చేసింది చెప్పరు. లాయర్లుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా ముస్లింలు చేసిన ఏదీ చెప్పరు. ముస్లింల గురించి ముఖ్యంగా ఏదైతే ముస్లిం రాజులు 800 సంవత్సరాలకు పైగా పరిపాలించారు, అది ఢిల్లీ సల్తనత్, మొఘల్ సామ్రాజ్యం గురించి చెప్తారు. అందులో మీకు మతంతో జోడించి వారిని బూచిగా చూపించే ప్రయత్నం చేస్తారు తప్ప వాళ్ళు తీసుకొచ్చిన సంస్కరణలు, వాళ్ళు చేసిన ఏదైతే అభివృద్ధి, వాళ్ళు చేసిన పరిపాలన గురించి సెక్యులర్ భావాజాలం ఉన్న వాళ్ళు, ఉన్నత విద్యావంతులైన వారు మరియు భారతదేశంలో సరైన చరిత్ర తెలిసిన వాళ్ళు డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు లాంటి మాజీ మంత్రివర్యులు చెప్పడమే తప్ప మీరు ఏ అంధభక్తుల్ని లేదా ఏ మత విద్వేషం ఉన్న వాళ్ళని అటు హిందుత్వం కానివ్వండి, ఇటు ఏదైతే తాలిబాన్ మైండ్ సెట్ కానివ్వండి, వీళ్ళందరూ తప్పుగా చెప్తారే తప్ప భారతదేశంలో ముస్లింల చరిత్రను ఎంత తక్కువగా చూపించే ప్రయత్నం చేసినా ముస్లింలు 800 సంవత్సరాలకు పైగా పరిపాలించారు. ముస్లింలు ఎన్నో సంస్కరణలు, పరిపాలన అంశాలు మరియు ఏదైతే కట్టడాలు, చరిత్ర ఉందో దాని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేక ఈ రోజుకి కూడా సాక్ష్యంగా ఎన్నో కళాఖండాలు అనేవి మిగిలే ఉన్నాయి. అయితే డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు చెప్పినట్టు పాకిస్తాన్ కూడా భారతదేశంలో భాగమే. లాహోర్ అనేది రాజకీయ సెంటర్ గా ఉండేది, ఢిల్లీ క్యాపిటల్ కాదు. మరియు 1857 కంటే ముందు భారతదేశం ఎలా ఉండేది, 1947 తర్వాత భారతదేశం ఎలా ఉంది. కావున ముస్లింలను ఏదైతే మీరు బూచిగా చూపించి సెకండ్ క్లాస్ సిటిజన్స్ గా మరియు ముస్లింలలో నెగిటివ్ షేడ్స్ ని చూపించే వారు ఎవరైతే ఉన్నారో, ముస్లింలు భారతదేశ ఆర్మీలో, నేవీలో, మిలిటరీలో మరియు మొన్న ఆపరేషన్ సింధూర్ చేసిన దానిలో కూడా ఎవరైతే సూఫియా ఉన్నారో వారి గురించి కూడా చూపించాలి తప్ప భారతదేశంలో ముస్లింలను ఇంత తక్కువ చేసి చూపించడం, వారి చరిత్రను మీరు ఏదైతే విద్వేషంతో వారు నింపేయడం అనేది చాలా తప్పుగా జరుగుతుంది అని చెప్పి డొక్కా మాణిక్య వరప్రసాద్ లాంటి మన మాజీ మంత్రివర్యులు దళిత ముద్దుబిడ్డ చెప్పడం, ఇటువంటి వారి బాధ్యతాయుతమైన చరిత్ర తెలిపిన కామెంట్స్ ను సామాజిక మాధ్యమాల్లో వైరల్ చేయడం కూడా మనందరి బాధ్యత. దీని ద్వారానే సెక్యులర్ భావజాలం, హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అనే ఏదైతే భావం పెంపొందించబడుతుంది అనేది మీరు గ్రహించాలని మిమ్మల్ని కోరుతున్నాను. మాణిక్య వరప్రసాద్ గారు మాజీ మంత్రివర్యులు మాట్లాడుతూ భారతదేశం కోసం, ఉన్నతి కోసం, అభివృద్ధి కోసం ప్రాణ త్యాగాలు సైతం చేసిన లక్షలాది మందిలో ముస్లింలే ఎక్కువగా ఉన్నారని చెప్పిన మాటలు ఒకసారి చూద్దాం.
సెంటర్ అది. ఇప్పుడు మనం జిన్నాని తీసుకుంటే జిన్నా ముస్లిం లీగ్ కాకముందు కాంగ్రెస్ వాదే కదా, జిన్నాయే కదా. చాలా మంది కాంగ్రెస్ ఆలీ సోదరులు కానీ గాంధీతో పాటు త్యాగాలు చేశారు వాళ్ళంతా కూడా. గాంధీ ఏ పిలిపిస్తే ఆ పిలుపుకి దూకారు, ముందుకు దూకారు. అందువల్ల నా రిక్వెస్ట్ ఏంటంటే, ముస్లిమ్స్ అనగానే వాళ్ళు ఏదో పరాయి వాళ్ళు అనే దృక్పథం ప్రజల్లో ఉంది, దాన్ని పోగొట్టాలి. ముస్లిమ్స్ అంటే ఈ దేశీయులే, ఈ భరతమాత ముద్దు బిడ్డలే, ఈ దేశం కోసం ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళే, ఈ దేశం బాగుపడాలని, ఈ దేశం యొక్క అభివృద్ధి చెందాలని, ఈ దేశం యొక్క ఉన్నతి రావాలని చెప్పి ఎన్నో ప్రాణత్యాగాలు, లక్షలాది మంది చనిపోయారు ఈ దేశం కోసం. ఏ జాతి కంటే కూడా ఎక్కువ మంది చనిపోయింది, త్యాగం చేసింది ఈ దేశం కోసం ముస్లిమ్స్ అనేది హిస్టరీ చెప్తుంది. This is fact.
మీరు గమనించవచ్చు ఎంత స్పష్టంగా డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు మాట్లాడుతూ ఆ రోజుల్లో జిన్నా కూడా లేదా విడబడిన పాకిస్తాన్ కూడా ప్రతి ఒక్కరు బ్రిటిషర్లను పారదోలడం కోసం ప్రతి ఒక్కరూ కలిసి కట్టుగా గాంధీ గారి ఏదైతే పిలుపు మేరకు పోరాటం చేయడం జరిగింది. ముఖ్యంగా భారతదేశంలో ముస్లింలను బూచిగా చూపించే, తక్కువగా చూపించే చరిత్రను వక్రీకరించే ప్రయత్నం అనేది చేస్తున్నారు. ఇది చాలా ఘోరం అని చెప్పి మనం అందరం కూడా కలిసి కట్టుగా ఇటువంటి కుట్రలను ఎదుర్కోవాలి. భారతదేశంలో ఏదైతే అభివృద్ధి కోసం, ఉన్నతి కోసం మరియు భారతదేశం కోసం అన్ని విధాల ప్రాణత్యాగం చేసిన వారు లక్షల్లో ఉంటే అందులో ఎక్కువగా త్యాగం చేసిన జాతి ముస్లింలు అని చెప్పి మన డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు మాజీ మంత్రివర్యులు ఘంటాపదంగా చెప్పడం జరిగింది. కావున నేను ఏదైతే చరిత్రను కూడా మీరు తిరగ రాసుకుంటే మన డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు ఒక నిమిషంలో ఏదైతే వీడియో ఉందో దానికి ఇప్పుడు మన భారతదేశం మొత్తంలో అన్నిట ప్రకంపనలు అనేవి మీరు గమనించవచ్చు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో వారు ఏదైతే డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు చేసిన ఈ వీడియో మీ అందరి ముందు విశ్లేషించడానికి కూడా ముఖ్య కారణం, ఉద్దేశం ఏమిటంటే, ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగవాదులు, లౌకికవాదులు మనందరం కూడా కలిసి కట్టుగా మన భారతదేశాన్ని ఏదైతే ప్రపంచ దేశాలలో, ప్రపంచ పటంలో లౌకికవాదం, భిన్నత్వంలో ఏకత్వానికి, సెక్యులరిజంకి ప్రతీక అనే ఈ పేరుని చెడగొట్టడానికి కొంతమంది చేస్తున్న కుట్రలను తిప్పి కొట్టాలి. మనందరం కూడా మన భారతదేశాన్ని కాపాడుకోవాలి. ప్రపంచంలో ఎన్నో ఇస్లామిక్ దేశాలు, హిందూ దేశాలు, ఇలా క్రైస్తవ దేశాలని ఎన్ని చెప్పుకున్నా మన భారతదేశం మాత్రం గర్వంగా, సగర్వంగా ఇది ప్రతి ఒక్కరి దేశం. హిందువులది ఎంతో, ముస్లింలది అంతే, క్రైస్తవులది అంతే, దళితులది అంతే, ప్రతి ఒక్కరి దేశం ఇది అని చెప్పి మనం సగర్వంగా ప్రాణత్యాగాలు చేసి ఎంతో మనం మన దేశం కోసం చేసి సాధించుకున్న దేశం ఇది. కాబట్టి ఎవరెవరైతే కుట్రపూరితంగా కుట్రలు చేస్తున్నారో అటువంటి వారందరికీ కూడా మన డొక్కా మాణిక్య వరప్రసాద్ గారి లాంటి దళిత ముద్దు బిడ్డ మాట్లాడిన వీడియోలను ఖచ్చితంగా సామాజిక మాధ్యమాల్లో వైరల్ చేసి ఇటువంటి వారు చేస్తున్న దుష్ప్రచారాలకు, ముఖ్యంగా ముస్లింలను ఏదైతే నేను చెప్పానో, ఏదైతే పాన్ షాపు, సైకిల్ షాపు, చాయ్ షాపు, లేకపోతే మెకానిక్ షాపు పెట్టుకోవడం తప్పు కాదండి. వాళ్ళు కూడా ఎంతో గౌరవప్రదంగా వారి జీవితాల్లో వారి పిల్లలను సాదుకుంటూ వారు దేశంలో సైతం అంటూ బతుకుతున్నారు. అది తక్కువ వృత్తేమి కాదు. కాకపోతే ముస్లింలను అవహేళన చేస్తూ, బూచిగా చూపుతూ మీ స్థాయి అంతే, మీ బతుకంతే అని చూపిస్తున్నారు. ఆటో డ్రైవర్ల కొడుకులు, సైకిల్ షాపులు పంచర్లు వేసుకునే వాళ్ళ బిడ్డలు ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఏఎస్లుగా ఎదుగుతూ రాజకీయాలలో, పరిపాలన వ్యవస్థలో సైతం ముందుంటున్నారు. కావున దయచేసి ముస్లింల మీద విషం, విద్వేషం విరజిమ్ముతున్న వారు, ముస్లింలను పరాయి దేశం వాళ్ళు లేకపోతే మరక తురక జిహాదీ అంటున్న వారికి చెంపపెట్టులాగా ఈ వీడియోలు వైరల్ చేస్తూ షేర్ చేయాలని కోరుతూ, మరిన్ని వీడియోలు, విశ్లేషణల అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. Thank you. One.